హరే కృష్ణ అండి. మేము చిర్రావూరి గారు వీడియో చూసి ధర్మ పోరాటంలో అడుగేద్దామని చెప్పని వేసామండి. ఆ వీడియోకి చాలా మంచి ఆదరణ లభించింది. అందుకు ముందుగా మీ అందరికీ నా ధన్యవాదాలు. అలాగే కొన్ని కొన్ని కామెంట్స్ కూడా వచ్చినాయండి. ఆ కామెంట్స్కి నేను వీడియోలో రిప్లై ఇస్తాను అని చెప్పాను. మొట్టమొదటిగా ఇచ్చే కామెంట్కి రిప్లై ఎవరిదంటే చిర్రావూరి గారు. మాలాంటి చిన్న చిన్న సబ్స్క్రైబర్స్ చేసి మీతో పాటు ఒక అడుగేద్దాము అని అనుకుంటే, ఏదన్నా ధర్మ పోరాటంలో అడిగేద్దామని మేము అనుకుంటాం సహజమండి. దానికి మీరు అంగీకారం తెలపడం అనేది చాలా సంతోషంగా ఉంది. చాలా చక్కగా మాట్లాడావు తల్లి అని చెప్పని నా వీడియో కాంప్ల ఒక కాంప్లిమెంట్ ఇచ్చారు. నాకైతే ఎన్ని వ్యూస్ వచ్చింది అన్నదానికన్నా కూడా నాకు ఆ మెసేజ్ చూసినప్పుడల్లా, కామెంట్ చూసినప్పుడల్లా నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. నేను చాలాసార్లు కామెంట్ ఓపెన్ చేసి చూసుకున్నాను. చాలా thanks అండి. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి నాకు చాలా చక్కగా మాట్లాడారని చెప్పని చాలామంది అన్నారు. నిజంగా మీరందరూ ఆదరించినందుకు మళ్ళీ ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. అలాగే మీ అందరికీ కష్టపడకుండా వ్యూస్ తీసి వీడియోకి తీసి వ్యూస్ పెంచుకోవడానికి ఆవిడ దొరికిందా, ఎంతకాలం ఆవిడ ఉపయోగించి బతుకుతారో బతకండి అని చెప్పని ఒక ఆవిడ పెట్టారు. ఏమండి, ఎవరు ఎవరి గురించి చెప్పేసి అసలు నాకు తెలియక అడుగుతున్నాను. ఆవిడ ఏమండి, నాకు అసలు ఆవిడ గురించి మాట్లాడాలని లేదు. ఎందుకంటారేమో, ఇద్దరు ఎదుటకొచ్చి నాకు అన్యాయం జరిగిందని ప్రూఫ్తో ఇచ్చారు. ఇచ్చిన ఆవిడకి ఆవిడ ఇప్పుడు న్యాయం చేసేసింది. ఏమంటే తప్పు చేసే చేయకుండా ఎవ్వరు ఉండరు. తప్పు చేసిన తర్వాత సరిదిద్దుకున్నారు. సరిదిద్దుకున్న తర్వాత ఆవిడ మళ్ళీ మళ్ళీ మాటల్లోకి లాగడం నాకైతే ఇష్టం లేదండి. కానీ మీ వల్ల, మీరు పెట్టిన ఈ కామెంట్ల వల్ల ఇవాళ రావాల్సి వస్తుంది. ఆవిడ తెలుసుకుని వాళ్ళిద్దరికీ డబ్బులు ఇచ్చేశారు. ఏమండి, అక్కడ జరిగింది నలభై మంది ఉన్నారు కదా, ఇద్దరికి చేస్తే ఏంటి? మీరు చిర్రావూరి గారి ఛానల్లోకి వెళ్ళి క్లియర్గా ఫస్ట్ వీడియో చూడండి. నాదైనా సరే మీరు ఫస్ట్ వీడియో చూడండి. ఎవరిని నేనేమి తిట్టలేదు. ఆవిడకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఉన్నప్పుడు ఇలా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు ఏమండి, నేనైనా మీరైనా ఆవిడ సబ్స్క్రైబర్స్ అయినా ఎవరైనా సరే ఛానల్స్ బాగున్నాయంటే సబ్స్క్రైబర్స్ వల్ల. ఆవిడ నేను యూట్యూబ్ ఛానల్లోకి వచ్చిన తర్వాత ఎదిగానని ఆవిడే చెప్తున్నారు. అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు అక్కడ ఏం జరిగిందని ఆలోచించండి. మీరు ఎక్కడ తప్పు జరిగిందో అప్పుడు అక్కడ చూడండి అని చెప్పేసి అని చెప్పాను వీడియోలో. అంతేకాని నేను ఏమీ ఆవిడ మాట అనలేదండి. ఎందుకంటే ఆవిడకి నా తల్లి వయసు ఉంది, తప్పండి అది. రెండో విషయం, ఆవిడే సరిదిద్దుకున్న తర్వాత మీరెందుకు ఇలా మాట్లాడడం? ఆ వీడియోకి వ్యూస్ వచ్చినాయి. దానికి గల కారణం నేను చిన్న గారితో పాటు ధర్మ పోరాటంలో అడుగు వేయడం. రెండో విషయం, చిర్రావూరి గారి ఫోటో పైన ఉండడం.
అర్థమవుతుందండి? మీరు దీనికి దీనికి సంబంధించి క్రెడిట్ అనేది ఎవరెవరికో ఇచ్చేస్తే ఛానల్ మాయండి, అప్లోడ్ చేసుకున్నది మేము. ఓకేనా అండి? ఇది చిర్రావూరి గారి వల్ల వచ్చింది, ఎవరి వల్ల రాలేదు. మీరు గుర్తిస్తే బాగుంటుందండి. అర్థం చేశారు తల్లి. నలభై మందికి అన్యాయం జరిగితే ఇద్దరికే డబ్బులు వచ్చాయి అంటున్నారు. చిర్రావూరి గారు చెప్పినా, మేము వీడియోస్ చేసేవాళ్ళం చెప్పినా, కానీ మా వీడియోస్ అన్నీ నేను చూసినవి ఒక వంతే ఉండొచ్చండి. చాలామంది ఆయనకు సపోర్ట్గా వచ్చారు. నేను చూసిన మట్టుకి, నేను చేసిన మట్టుకి ఏంటంటే చిర్రారి చిర్రావూరి గారు ఇద్దరు పేర్లు చెప్పారు ఫస్ట్ నుంచి కూడా. ఎందుకంటే ఆయన చెప్పింది ఏంటి, నాకు వాయిస్ రికార్డ్ కానీ లేదంటే నేను ఏదన్నా ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళతో ఫోన్ సంభాషణ కానీ మాట్లాడిన వాళ్ళకి మాత్రమే నేను న్యాయం చేయగలను అని చెప్పారు. దానికి సంబంధించి ఒక వీడియో కూడా వచ్చిందండి. మేము కూడా ఆయన చెప్పిన ఆ ఇద్దరి కోసమే మా పోరాటం అనేది చేసాం. ఏమండి, ఇద్దరు సాక్ష్యాలతో సహా చెప్పి అన్నీ అయ్యి మేము వీడియోస్ చేస్తేనే మీరు ఈయన మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు ఎలాంటి సాక్ష్యాలు ఇవ్వకుండా ఎవరు మాత్రం ఏం చేయగలరు? తర్వాత కామెంట్ ఏంటంటే హరే కృష్ణ అన్నందుకు. హరే కృష్ణ అన్నందుకు కూడా కామెంట్ ఉంటుందని నేనైతే అనుకోలేదండి. ఎందుకంటే మనకి క్రిత జన్మ అనేది ఏముందో తెలియదు, తర్వాత జన్మ అనేది ఏముందో మనకు తెలియదు. ఇప్పుడు మనం ఒక పిల్లో పందో కుక్కో ఏదో ఒకటి అయి పుట్టామండి. పుట్టినప్పుడు అక్కడికి వెళ్ళి హరే కృష్ణ అనమంటే ఇప్పుడు అంటున్నాయా? ఇది మానవ జన్మ, జన్మలన్నింటిలోకెల్లా ఉత్తమమైన జన్మ. మనం నామం పలకాలి అంటే, ప్రేమగా పలకాలి అంటే మనకున్నది ఈ ఒక్క జన్మేనండి. అది కూడా ఎన్నాళ్ళు బతుకుతామో తెలియదు. దీనికి కూడా విమర్శ ఉంది అంటే చాలా నవ్వొచ్చింది. ఓకేనా అండి? అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సరేనండి, ఏది జరిగినా మీరందరూ కూడా నా వీడియో చూసి చూసి వైరల్ చేసినందుకే కదా చిర్రావూరి గారి దాకా వీడియో వెళ్ళింది. నాకు కృతజ్ఞతలండి. Thank you.